వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక మనం రెండు వారాలుగా చెప్తున్న విధంగానే అల్పపీడనం మనకి ఒడిస్సాకి దగ్గరలో ఏర్పడటం జరిగింది. ఇది తీరాన్ని తాకిన తర్వాత మనకి ప్రస్తుతం అయితే ఇటు జంషెడ్పూర్ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతుంది. దీని ప్రభావంతో మనకి రెండు రోజులుగా ఉత్తరాంధ్ర కానీ, మధ్యాంధ్ర కానీ, ఉత్తర తూర్పు మధ్య తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల జోరుగా వర్షాలు కొనసాగుతున్నాయి. పడమర తెలంగాణలో కూడా వర్షాలు దంచు కొడుతున్నాయి. ఇక ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది, అలాగే శ్రీశైలం డ్యామ్ ఎంతవరకు నిండింది, అలాగే నిన్న ఎక్కడ వర్షాలు నమోదయ్యాయి, అలాగే రానున్న రోజుల్లో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, రానున్న రోజుల్లో ఏమైనా అల్పపీడనాలు మళ్ళీ ఏర్పడే అవకాశం ఉందా అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ గా అయితే చూద్దాం. ఇక ముందుగా మనం చూసుకుంటే శ్రీశైలం డ్యామ్ గురించి చూసిన తర్వాత మిగిలిన విషయాల గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా మనం చూసుకుంటే శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరవళ్లు తొక్కుకుంటూ వస్తుంది. ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల మీదుగా భారీ వరద ప్రవాహం శ్రీశైలం డ్యామ్ కి అయితే కొనసాగుతుంది. దాదాపు లక్షకు పైగా క్యూసెక్ల నీళ్ల ఇన్ఫ్లో అయితే శ్రీశైలం డ్యామ్ కి అయితే కొనసాగుతుంది. శ్రీశైలం డ్యామ్ పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులైతే ఈ రోజు ఉదయానికి దాదాపుగా ఎనిమిది వందల డెబ్బై మూడు అడుగులకు అయితే చేరుకోవటం అయితే జరిగింది. అలాగే పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు అయితే ఇప్పటికే నూట అరవై టీఎంసీలు అయితే చేరుకోవటం జరిగింది. అంటే శ్రీశైలం డ్యామ్ ఇప్పటికే డెబ్బై ఐదు పర్సెంట్ పైగా నిండిపోయింది. మరొక ఐదు రోజుల్లోనే పూర్తి స్థాయిగా శ్రీశైలం డ్యామ్ నిండటానికి అవకాశాలు అయితే ఉంది. మనం చెప్పిన విధంగానే జూలై మొదటి వారంలో ప్రస్తుతానికి శ్రీశైలం డ్యామ్ నిండే అవకాశం అయితే ఉంది. అలాగే ఆ తర్వాత నాగార్జున సాగర్ కూడా నీళ్లు విడుదల చేసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు తుంగభద్ర కూడా పూర్తిగా నిండు కుండలా మారింది. ఒక పక్కన తుంగభద్ర అలాగే సుంకేసుల నుంచి కూడా రానున్న రోజుల్లో ఇన్ఫ్లో ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఇరవై ఎనిమిదో తారీఖున భారీ అల్పపీడనం ఏర్పడింది. ఇది బలపడింది, ముఖ్యంగా తీవ్ర అల్పపీడనంగా మారి ముఖ్యంగా మనకి కోల్కతా దగ్గర ప్రస్తుతానికైతే కొనసాగుతుంది. కోల్కతా మీదుగా ఇది జార్ఖండ్ అలాగే ముఖ్యంగా మధ్యప్రదేశ్ మీదుగా ఇది రాజస్థాన్, గుజరాత్ వైపుగా కదలబోతుంది రానున్న మూడు నాలుగు రోజుల్లో. కాబట్టి దీని ప్రభావంతో గడిచిన రెండు రోజులుగా తెలుగు రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో కరీంనగర్ కానీ, ఖమ్మం కానీ, నల్గొండ కానీ, అలాగే మెదక్ పరిసర ప్రాంతాలు కానీ, హైదరాబాద్ నగరం కానీ, అలాగే మనం చూసుకుంటే కామారెడ్డి వైపుగా కానీ చాలా చోట్ల జోరుగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు కొనసాగుతున్నాయి. ఏపీలోని విశాఖ కానీ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే కాకినాడ వైపుగా, అలాగే ఏలూరు ప్రాంతంలో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఏలూరులో గత రెండు రోజులుగా భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. ఏలూరు కానీ, రాజమండ్రి కానీ ఇలాంటి ప్రాంతాల్లో నిన్న కూడా భారీ వర్షం అయితే పూర్తిగా కూడా దంచి కొట్టడం జరిగింది. ఇక ముఖ్యంగా నిన్న చూసుకుంటే మనం చాలా చోట్ల తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. ముఖ్యంగా హైదరాబాద్ నగరం కానీ, ఖమ్మం కానీ, కామారెడ్డి కానీ, మెదక్ కానీ, అలాగే ఇటు మనకి కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, అలాగే నల్గొండ ప్రాంతం, సూర్యాపేట ప్రాంతంలో చాలా చోట్ల నిన్న సాయంత్రం రాత్రి సమయంలో వర్షం దంచి కొట్టింది మనం చెప్పిన విధంగానే. అలాగే నిన్న అర్ధరాత్రి సమయంలో ఏలూరు జిల్లాలో భారీ వర్షాలు ఉంటాయని చెప్పాం. ఆ విధంగానే నిన్న ఏలూరు కానీ, నూజివీడు పరిసర ప్రాంతాలు, ద్వారకా తిరుమల, రాజమండ్రి కానీ, కాకినాడ కానీ, అలాగే చింతలపూడి పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు నిన్న రాత్రి సమయంలో తిరువూరు లాంటి ప్రాంతాల్లో వర్షం దంచి కొట్టడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఉదయం సమయంలో అలాగే తెల్లవారుజాము నుంచి కూడా విశాఖ కానీ, శ్రీకాకుళం కానీ, విజయనగరం ప్రాంతాల్లో భారీ వర్షాలు కాకినాడ వైపుగా కొనసాగుతున్నాయి. ఇక అల్పపీడనం ప్రభావంతో ఈ రోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల చల్లటి వాతావరణం ఉండబోతుంది. సూర్యుడు తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. మబ్బులతో కూడిన చల్లటి వాతావరణం ఉండబోతుంది. అలాగే చాలా చోట్ల ముసురు వాతావరణం అయితే కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రాంతంలో కూడా చాలా చోట్ల మబ్బులతో కూడిన వాతావరణం అయితే <clears throat> ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా రాయలసీమలో వచ్చే నాలుగు రోజుల్లో ఒక రోజు నుంచి రెండు రోజుల వరకు మనకి రాయలసీమలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా రేపు ఎల్లుండి అంటే మనకి జూలై రెండో తారీఖు మూడో తారీఖు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాల్ని మనం రాయలసీమ కానీ నెల్లూరు లాంటి ప్రాంతాల్లో వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు కూడా మబ్బులతో కూడిన తేలికపాటి జల్లులు అక్కడక్కడ ఒక మోస్తరు వర్షం కూడా ఉండొచ్చు. ఎక్కువగా చల్లటి వాతావరణం రాయలసీమ ప్రాంతంలో కూడా ఈ రోజు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక జిల్లాల వారీగా ఈ రోజు ఎక్కడెక్కడ ఎంత మేర వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అయితే చూద్దాం. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షం ఈ రోజు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా మనం చూసుకుంటే పల్నాడు జిల్లా, బాపట్ల జిల్లా, అలాగే గుంటూరు జిల్లాలో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, అలాగే తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అక్కడక్కడ ఒక అరగంట నుంచి గంట మంచి వర్షం ఉండొచ్చు. ఎక్కువగా చల్లటి వాతావరణం గుంటూరు, విజయవాడ వైపుగా, ఏలూరు వైపుగా ఉండబోతుంది. అలాగే మనం చూసుకుంటే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల ఒక అరగంట వరకు ఒక మంచి వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు తిరుపతి కానీ, చిత్తూరు కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, కడప జిల్లాలో మబ్బులతో కూడిన వాతావరణం ఉంటుంది. అలాగే రేపు ఎల్లుండిలో మనకి వర్షాల్ని చూడటానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు అక్కడక్కడ ఒక మోస్తరు వర్షం కూడా చూడొచ్చు. ఎక్కువగా చల్లటి వాతావరణం అయితే మనం ఈ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు కూడా మబ్బులతో కూడిన వాతావరణం, మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఖమ్మం కానీ, నల్గొండ కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే యాదాద్రి భువనగిరి పరిసర ప్రాంతాలు, జనగాం కానీ, మహబూబాద్ కానీ, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లాలు కానీ, సూర్యాపేట కానీ, హైదరాబాద్ కానీ, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో ఈ రోజు కూడా పలు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది.
ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, అలాగే సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ కానీ మెదక్, నిజామాబాద్ లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ లో కొంతమేర తక్కువగా ప్రభావం ఉన్నప్పటికీ ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షం ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఈ రోజు కూడా ఏపీ తెలంగాణలో వర్షాలు ఉంటాయి. ఎక్కువగా ఉత్తరాంధ్ర జిల్లాలు, గోదావరి జిల్లాలు, అలాగే వరంగల్, హైదరాబాద్, ఖమ్మం, అలాగే కరీంనగర్ వైపుగా, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ వైపుగా చాలా చోట్ల వర్షాల్ని ఈ రోజు కూడా జోరుగా చూసే అవకాశం అయితే ఉంది. అతి భారీ వర్షాలు మనకి విశాఖ వైపుగా ఉండబోతున్నాయి. విశాఖ కానీ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే కాకినాడ వైపుగా, ఏలూరు వైపుగా ఈ పరిసర ప్రాంత ప్రజలు జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే మనకి రానున్న రెండో వారంలో మరొక అల్పపీడనం ఏర్పడబోతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏడో తారీఖు నుంచి పన్నెండు లేదా పదమూడు మధ్యలో ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. అది కూడా ఇప్పుడు ఏర్పడిన అల్పపీడనం ఎక్కడైతే మనకి వెస్ట్ బెంగాల్, ఒడిస్సా ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దాని గురించి మీకు రానున్న రోజుల్లో క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ప్రస్తుతం అల్పపీడనం ప్రభావంతో మనకి మరొక మూడు నాలుగు రోజులు మనకి నాలుగు లేదా ఐదో తారీఖు వరకు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా, ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, గోదావరి జిల్లాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. రాయలసీమలో కూడా వచ్చే నాలుగు రోజుల్లో ఒకటి లేదా మూ ఒకటి రో ఒకటి లేదా రెండు రోజులు మోస్తరు నుండి భారీ వర్షాలు పలు చోట్ల ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా జూలై రెండు, మూడు, నాలుగు తారీఖుల్లో పలు చోట్ల రాయలసీమలోని చాలా చోట్ల మనకి వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరుగులు పెడుతుంది. ఏపీలో నేడు కూడా అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉండబోతున్నాయి. రెండో వారం మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం తీరాన్ని తాకి ముఖ్యంగా మనం చూసుకుంటే మధ్యప్రదేశ్ వైపుగా దూసుకు వెళ్తుంది భారీ అల్పపీడనం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.